సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిల్లలని చెప్పేసి మాట పెట్టుకుని నా మీద వస్తున్నారు నేను దాని పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న సనాతన ధర్మంలో విడాకులు లేదు వెనుక ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పోతారు అని భర్త చనిపోతే చితి వంటల పైన భార్యను కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెత్తకెక్కి తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు గట్టి విడాకులు తీర్చాలని చెప్పడానికి ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి విడాకి చెప్పలే విడాకులు తీసుకుని పెండించినట్టే అది నాకు ఇప్పుడు తెలుసు నేను దానివల్ల ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకెందుకు అది వచ్చేసరికి అన్న దాని మీద ఊరికి నా మీద మహాత్మారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనా ధర్మ వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్ళేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంప్రదించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ చేయాల్సిందే అది మన ప్రజల ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతులు అవుతుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజాన్ని సమర్థించే వాళ్ళని చర్య తీసుకుని కోరుతా ఉన్నా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి